కలకత్తా బ్యాటర్స్ పంజాబ్ బౌలర్స్ ని కుమ్మేశారు, భారీ స్కోర్ సాధించేశారు. అవును friends, KKR versus PBKS match లో కలకత్తా టీం ఫోర్లు సిక్స్ల మోత మోగించింది. 20 ఓవర్స్ లో ఏకంగా 261 రన్స్ సాధించేసింది. ఇంత భారీ స్కోర్ సాధించడానికి మెయిన్ కారణం సునీల్ నరైన్ ఇంకా Phil Salt. Of course Punjab team వీళ్ళకిచ్చిన జీవన దానాలు కూడా ఓ కారణమే అనుకోండి. నిజమే ఫ్రెండ్స్, నరైన్ 17 పరుగుల వద్ద ఉన్నప్పుడు ఇచ్చిన క్యాచ్ ని హర్ప్రీత్ బ్రార్ డ్రాప్ చేసేశాడు. దీంతో నరైన్ నిప్పులు చెలరేగే బ్యాటింగ్ తో జస్ట్ 32 బంతుల్లోనే 4 సిక్స్లు 9 ఫోర్లతో 71 రన్స్ దంచేశాడు. ఆ తర్వాత 4 బౌలింగ్ లో క్యాచ్ అవుట్ అయిపోయాడు. ఇక ఇంకోవైపు ఫిల్ సాల్ట్ కూడా సత్తా చాటాడు. తనిచ్చిన క్యాచ్లను కూడా చేజార్చారు పంజాబ్ ఫీల్డర్స్. 35 పరుగుల వద్ద ఉన్నప్పుడు శామ్ కర్రన్, 36 పరుగుల వద్ద ఉన్నప్పుడు రబాడాలు క్యాచెస్ డ్రాప్ చేయడంతో ఫిల్ సాల్ట్ పిచ్చి కొట్టుడు కొట్టాడు. 37 బంతుల్లోనే 6 సిక్స్లు 6 ఫోర్లతో 75 రన్స్ దంచి పడేశాడు. ఆ తర్వాత శామ్ కర్రన్ వేసిన పర్ఫెక్ట్ యార్కర్ కి క్లీన్ బౌల్డ్ అయిపోయాడు. అయితే కలకత్తా టీం కి మాత్రం అద్రిపోయే స్టార్ట్ ఇచ్చారు వీరిద్దరు. ఫస్ట్ వికెట్ కి 138 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పి ఆ తర్వాత రస్సెల్ 24 రన్స్ తో మెరవగా శ్రేయస్ అయ్యర్ నెక్స్ట్ లెవెల్లో బ్యాటింగ్ చేశాడు. 10 బంతుల్లోనే 28 రన్స్ బాదేశాడు. వెంకటేష్ అయ్యర్ కూడా 39 రన్స్ చేశాడు. బట్ రింకు సింగ్ మెరుపులు మెరిపించకుండానే కేవలం 5 రన్స్ చేసి అవుట్ అయిపోయాడు. ఇలా కలకత్తా టీం పంజాబ్ బౌలర్స్ ని అడలెత్తించి 20 ఓవర్స్ లో 261 రన్స్ సాధించేసింది, 6 వికెట్లు కోల్పోయి. మరి 262 పరుగుల టార్గెట్ ఛేదించి గెలుస్తుందా పంజాబ్, లేదంటే పంజాబ్ ని కట్టడి చేసి కలకత్తా టీం విజయం సాధిస్తుందా? కమెంట్ చేయండి. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. మరో విషయం, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.